అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ అవతార్ మెహర్ బాబా ప్రథమాంధ్రదేశ పర్యటన విశేషాలు మనం తెలుసుకుందాం. మెహర్ బాబా 1953 జనవరి 16వ తేదీన మద్రాస్ నుండి బయలుదేరి బాబా ఆంధ్రదేశ పర్యటనకు వచ్చారు. మద్రాసు నుండి కాకినాడ ప్యాసింజర్ రైల్లో ప్రయాణించి బాబా సాయంకాలం విజయవాడ స్టేషన్లో దిగి ఆ రాత్రి స్టేషన్లోనే బస చేసి మర్నాడు రైల్లో తాడేపల్లిగూడెం వెళ్లారు మెహర్ బాబా. బాబా ఆదేశానుసారం బాబాతో ప్రయాణించే ప్రేమికులు బాబా బృందంతో విజయవాడలో చేరారు. అందరూ 59 మంది బృందం బాబాతో పర్యటించారు. 2 వారాల్లో ఆంధ్రదేశపు ప్రాకృతిక దృశ్యమంతా గొప్ప పరివర్తన చెందింది. పరిసరాల్లో వేరే ధ్వని అన్నది వినిపించని రీతిలో ప్రేమ జ్వాలతో ఉత్పన్నమయ్యే ఒకే ఒక్క నాదం మాత్రమే అక్కడ వినబడి అక్కడి వృక్షాలు, లతలు, వికసించే పుష్పాలు, వీచే గాలులు, మొత్తం మొత్తం ప్రకృతి అంతా ఆనందోత్సవంతో పరవశించింది. నిర్జీవ పదార్థాలు కూడా ప్రాణం పోసుకున్నట్లు కనిపించాయి. దివ్య ప్రేమను గ్రోలి మత్తిల్లి ఆ ప్రదేశమంతా అద్భుత వాతావరణంతో అలరారింది ఆంధ్రదేశమంతా. ప్రభు రాకముందే అక్కడి ప్రజలకు ఎన్నో అనుభవాలు కలిగాయి. కొంతమంది బాబాను కలలో చూశారు, కొంతమంది నిజంగానే చూశామని చెప్పారు. ఆంధ్రదేశ ప్రజలంతా దైవీ మానవుని కన్నులారా దర్శించేందుకై ఉత్తేజంగా ఎదురు చూస్తున్నారు. వాతావరణంలో సంభవించిన ఈ ఆకస్మిక మార్పును చూసి ప్రజలు ఆశ్చర్యపొందారు. వివిధ పట్టణాలు, గ్రామాలు అందంగా అలంకరించబడ్డాయి. అరటి చెట్లను నిలబెట్టి ప్రవేశ ద్వారాలను తీర్చిదిద్దారు. నీడనిచ్చే అందమైన పందిళ్లు, మండపాలు, సభా వేదికలను మామిడి తోరణాలతో శోభాయమానంగా అలంకరించారు. దైవీ మానవుడు కాలు కింద మోపకుండా ఉండేందుకుగాను స్త్రీలు పట్టుచీరలు, ఎంబ్రాయిడరీ చేసిన చీరలు నేలంతా పరిచారు. అవతార పురుషుడు మానవాళిచే ఏ రీతి సత్కరించబడాలో ఆ తీరుగానే ఆ సనాతన స్థాయికి తగినట్లుగా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు మెహర్ బాబాను ఆహ్వానించారు. దివ్య ప్రేమ ఆలపించే మధుర సంగీతాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్న మానవ హృదయాలతో తన ప్రేమ గీతికలను ఎంతో కుతూహలంతో పంచుకునేందుకు ప్రేమ భానుడు తూర్పున క్షితిజ రేఖపై ఉదయిస్తున్నాడు.
ఆ ప్రేమ బానుని కిరణాలు ప్రతి ఇంటిలోకి చొచ్చుకుంటూ పోయి దివ్య ప్రీతముడిని కీర్తిస్తూ రాగాలు ఆలపిస్తున్నాయి. దేవదూతల గురించి, దేవతలు అలరారే అద్భుత లోకం గురించి ప్రజలు అబ్బురంగా చెప్పుకుంటారు. కాని దివ్య ప్రేమతో అలరారే మహోజ్వల సామ్రాజ్యం యొక్క అందచందాలు మరంతా అద్భుతమైనవి. అవతారిని ప్రత్యక్ష సాన్నిధ్యంలోని మధురానుభవమే దానికి కారణం. 1953 జనవరి నెలలో 2 వారాల పాటు ఆంధ్రదేశమంతా మెహరు ప్రభు ప్రేమ జ్వాలల్లో చిక్కుకుంది. ప్రభు ఆలపించిన ఆ ప్రేమోజ్వల గీతికల నుండి వెలువడిన ప్రేమాగ్నికి సమస్తము కేవలం భస్మంగా మిగిలిపోయింది. మెహర్ బాబా తన ప్రేమ గీతంలోని సావ్యమైన మధుర నాదాన్ని మాత్రమే వినాలనే తలంపుతో ఆంధ్రప్రదేశ్లోని ప్రజలను ప్రాపంచిక విషయాల నుండి, కోర్కెల ఒత్తిడి నుండి దూరంగా తీసుకుపోయారేమో బాబా అన్నట్లుగా కనిపించింది అక్కడి వాతావరణం. తాడేపల్లిగూడెం రాత్రి 7:30 చేరుకున్నారు బాబా. బాబా కొరకు స్టేషన్లోని ప్లాట్ఫారం మీద వందలాది మంది వేచి ఉన్నారు. భూమి మీద జరుగుతున్న దృశ్యాన్ని చూస్తున్న దేవతల ఆనంద బాష్పాలు వర్షపు మేఘాల్లా రూపుదిద్దుకుని పైనుండి వాన జల్లులు మొదలయ్యాయి. మెహర్ ఆహ్వాన సంఘం సభ్యులందరూ ముందుకు వచ్చి బాబాను సాదరంగా ఆహ్వానించారు. బాబా రైలు దిగగానే డాక్టర్ ధనపతిరావు నాయుడు గారు బాబా మెడలో పూల మాల వేసి ఆహ్వానించారు. మిగిలిన వారంతా ఆయన్ని అనుసరించారు. వర్షం కురుస్తున్న కారణంగా వారంతా స్టేషన్లోనే 5 నిమిషాలు ఉండిపోయారు. దివ్య సనాతనుడిని తాడేపల్లిగూడెంకు ఆహ్వానిస్తున్నట్లుగా ఆ సమయంలో పెద్ద పెద్ద సవ్వడి చేస్తూ గాలులు వీచసాగాయి. వేల కొలది పూలతో నిండుగా అందంగా అలంకరించబడిన కారులో బాబా, కొంతమంది మండలి వాళ్లు, ఇరిచి ధనపతిరావు గారు కూర్చున్నారు. మిగిలిన వారంతా బాబా కారు వెనకాల కార్లలోనూ బస్సుల్లోనూ పెద్ద ఊరేగింపుగా బయలుదేరారు. స్టేషన్ నుండి బ్యాండ్ మేళంతో ఊరేగింపు వస్తుండగా భక్త బృందమంతా కలిసి ముక్త కంఠంతో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా అంటూ మధురంగా గానం చేశారు. ఆంధ్ర ప్రాంతాన్ని తన ప్రేమాగ్నితో రగల్చడానికి విచ్చేసిన అవతారుడికి జరిగిన ఆ ఊరేగింపు అత్యద్భుతంగా అందరి హృదయాలను హత్తుకుంటూ ముందుకు సాగింది.
జనవరి 18వ తేదీన బాబా ధనపతిరావు గారి ఇంటిలో 7 బీదలకు కాళ్లు కడిగి వారి పాదాలపై తన శిరస్సు నానించి ఒక్కొక్కరికి 51 రూపాయలు దక్షిణగా ఇచ్చారు. అలాగే 16 సంవత్సరాల వయసు గల మురళీధర్రావు అనే ఒక బాలుడికి పాదాలు కడిగి 14 రూపాయలు దక్షిణగా ఇచ్చారు మెహర్ బాబా. ఆ రోజు నమో మెహర్ బాబా అనే గీతాన్ని బాలగోపాల భాస్కర్ రాజు గారు బాబా ముందు గానం చేశారు. ఆయన అన్నగారైన రామభద్రరాజు గారు ఆ గీతాన్ని రాశారు. ఆ కీర్తన విని బాబా చాలా ఆనందించారు. ఆంధ్రాలో సర్వసాధారణంగా ఈ గీతంతో భజనలు ప్రారంభం చేయడం పరిపాటి అయ్యింది. బాబా ధనపతిరావు గారి ఇంటి నుంచి 50 గజాల దూరం నడిచి ఒక ఎరుకల వారి ఇంటి ముందు 2 నిమిషాలు కూర్చున్నారు బాబా. అది వారి అదృష్టం. జనవరి 19వ తేదీన ఉదయం డాక్టర్ ధనపతిరావు గారి ఇంటిలో విశ్రమించారు బాబా. పిదప ప్రజాదర్శనం కోసం వేసిన పందిరిలో దర్శనాలు ఇచ్చారు బాబా. ఆ రోజు దాదాపు 30,000 మంది బాబా దర్శనం చేసుకున్నారు. యోగి శుద్ధానంద భారతి మద్రాసు నుండి వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. రాత్రి భజన గాత్ర కచేరీలు జరిగాయి. బాబా సప్తభూమికలు మొదలగు విషయాలపై ప్రవచనాలు ఇచ్చారు. చిత్రలేఖనం, కవిత్వం, గానం ఇత్యాది కళలతో పాటు ఆధ్యాత్మిక చింతన కలిగి బాబా ప్రేమికులైన బాలగోపాల భాస్కర్రాజును బాబా అభినందించారు. జనవరి 20వ తేదీన బాబా ప్రేమికుల ఇళ్లకు వెళ్లారు. తాడేపల్లిగూడెంలో బస చేసిన ఆ రోజుల్లో ఒకరోజు ఉదయం 4 గంటలకు బాబా ఆకస్మికంగా ఇరిచిని పిలిచి స్నానానికి వేడినీళ్లు కావాలి అన్నారు. ఆ సమయంలో బాబాకు వేడినీళ్లు ఎలా ఏర్పాటు చెయ్యాలా అని ప్రయాసపడుతున్న ఇరిచికి గేటు ఎదుట ఎవరో వ్యక్తి కనబడ్డాడు. వెళ్ళి విచారించగా అతడు బందెలి బాపిరాజని తేలింది. ఎవరూ అడగకుండానే అతడు అంత ఉదయమే లేచి వేడినీళ్లు కాచి బిందెలో పోసుకుని తలపై పెట్టుకుని వచ్చాడు. ఇరిచికి చిత్రంగా తోచింది. అయినా బాబా అనుమతి లేకుండా ఎవ్వరినీ రానివ్వకూడదు. కావున ఇరిచి వెళ్లి బాబాకు విషయం తెలియజేశాడు. బాబా అనుమతినిచ్చారు. అతనిని లోపలికి తీసుకుని వెళ్లి అతను తెచ్చిన వేడినీళ్లతో బాబా స్నానానికి ఏర్పాటు చేశాడు ఇరిచి. ఎన్నడూ లేని విధంగా ఆకస్మికంగా వేడినీళ్లు అడగడం, అదే సమయానికి బాపిరాజు మనస్సులో వేడినీళ్లు బాబాకు తీసుకుని వెళ్లాలనే ఆలోచన కలగజేయడం, జగన్ నాటక సూత్రధారి ఆత్రత్రాణపరాయుడైన బాబాకే చెందింది. ఈ రకంగా బాపిరాజుతో సేవ చేయించుకుని అతనిని బాబా ఏర్పాటు చేసిన ట్రస్టులో శాశ్వత లబ్ధిదారుడుగా నమోదు చేశారు. జీవనోపాధి లేక అవస్థపడే బాపిరాజు గారికి మిగతా జీవితకాలం ట్రస్ట్ నుండి వచ్చే డబ్బుతో జీవితం సాఫీగా సాగింది. అతనెప్పుడు తలపై గులాబీ రంగు గల టోపీ ధరించేవాడు. నీ తల మొండెం వేరైనా ఎప్పుడూ ఆ టోపీని ధరించాలని బాబా ఆదేశించారు ఆయనని. 1953 జనవరి 21వ తేదీన బాబా పెంటపాడు, పిప్పర మరియు నిడదవోలు గ్రామాలకు వెళ్లి దర్శనమిచ్చారు. పిప్పరలో బాబా సందేశమిస్తూ, భగవంతుణ్ణి నిజాయితీతో ప్రేమిస్తే మీ సందేహాలు, చింతలు అన్నీ అదృశ్యమైపోతాయి. ప్రేమ ద్వారా నన్ను ప్రతి వారిలో చూడగలుగుటకు ఆశీస్సులిస్తున్నాను అని బాబా సందేశమిచ్చారు. పెనుగొండలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఇచ్చిన దర్శనంలో 800 మంది బాబాను దర్శనం చేసుకున్నారు. 1953 జనవరి 22వ తేదీన బాబా నిడదవోలు వెళ్లారు. దారిలో కాపవరం వద్ద కారు ఆపి సుబ్బయ్య అనే సాధువు సమర్పించిన పళ్ళు స్వీకరించారు. నిడదవోలులో బోర్డు ఉన్నత పాఠశాల ఆవరణలో వేసిన పందిల్లో బాబా ప్రజాదర్శనమిచ్చారు. అనేక వేల మంది బాబా దర్శనం చేసుకున్నారు. బాబా వారికి ప్రసాదం పంచిపెట్టారు. నిడదవోలులో బాబా తాడిమేటి కుటుంబ శాస్త్రి, ఇవుటూరి చిన మల్లికార్జునరావు గారి ఇళ్లకు వెళ్లారు. వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు బాబా. నిడదవోలు నుండి కొవ్వూరు వెళ్లారు. కొవ్వూరులో బాబా రామలింగేశ్వరరావు న్యాయవాది కుమార్తె వివాహానికి వెళ్లి వధువరుని ఆశీర్వదించారు. కోడూరు కృష్ణారావు గారి ఇంటికి వెళ్లి వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు మెహర్ బాబా. జనవరి 22వ తేదీ సాయంత్రం కొవ్వూరులో ఉన్నత పాఠశాల ఆవరణలో వేసిన పందిట్లో అనేక వేల మందికి దర్శన భాగ్యాన్ని కలిగించారు అవతార్ మెహర్ బాబా. సాయంత్రానికి రాజమండ్రి వెళ్లి నవభారత గురుకులంలో కొత్తగా నిర్మించిన కార్యనిర్వాహక భవనాలకు ప్రారంభోత్సవం చేశారు బాబా. రాజమండ్రికి వెళ్లే దారిలో గోదావరి నది వద్ద కారు ఆపి గోదావరి జలాల్లో తన కాళ్లు చేతులు ముంచి ఆ జలాలను పునీతం చేశారు అవతార్ మెహర్ బాబా. ఆ రాత్రి గురుకులంలో బస చేశారు. జనవరి 23వ తేదీ గురుకులంలో దర్శనమిచ్చారు అవతార్ మెహర్ బాబా. ఆ రోజే తెలంగాణలో బాబా నామాన్ని విస్తృతంగా వెదజల్లి బాబా ప్రేమికులకు ఆప్తుడైన రెంటాల సూర్యనారాయణమూర్తి బాబా దర్శనం చేసుకున్నారు. బాబా ఇచ్చిన అరటిపండు ప్రసాదంగా స్వీకరించారు ఆయన.
ఆనందాశ్రువులు ప్రవహించగా బాబా శిరస్సు వెనకాల ప్రకాశించే కాంతి చక్రాన్ని చూచి తన తండ్రి చెప్పిన మాటలు గుర్తుకురాగా మొదటి దర్శనంలోనే బాబా దివ్యత్వంలో అచంచలమైన విశ్వాసం ఏర్పడింది ఆయనకి. నిజామాబాద్ కేంద్రంగా తెలంగాణలో అనేకానేక బాబా కేంద్రాలను స్థాపించి ప్రేమికులను తయారు చేసిన మూర్తిగారు నిస్వార్థ ప్రేమికులు. జనవరి 23వ తేదీన బాబా ప్రత్యేక రైల్లో మధ్యాహ్నం రాజమండ్రి నుండి ఏలూరుకు వెళ్లారు. అన్ని స్టేషన్లోనూ ప్రజలు తండోపతండాలుగా వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. ఏలూరు స్టేషను ఇసక వేస్తే రాలనంత జనంతో నిండిపోయింది. వైవి రంగారావు గారు, ఆవి రామారావు గారు, రాజుగారు, ఎంతోమంది ప్రేమికులు బాబాకు స్టేషన్లో స్వాగతం పలికారు. ఏలూరులో కట్టా సుబ్బారావు గారి తోటలో ప్రకృతి సౌందర్యంతో నిండిన మామిడి తోపులోని చెట్టు నీడలోని ఇళ్లలో బాబా బస ఏర్పాటు చేశారు. కట్టా సుబ్బారావు బాబాకు, మండలివారికి, బాబా ప్రేమికులకు ఇచ్చిన ఆతిథ్యం చిరస్మరణీయమైనది. 24, 25, 26 తేదీలలో ప్రజా దర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేయబడ్డాయి. 26వ తేదీన రామకోటి తీర్థంలో సాయంత్రం జరిగిన దర్శన కార్యక్రమాల్లో వేల మంది బాబా దర్శనం చేసుకున్నారు. 27వ తేదీ తన సహచరులందరూ బాబా ఆజ్ఞ ప్రకారం జాగరణ చేశారు. 28వ తేదీ జనవరి మండలివారి నుండి ప్రేమికుల నుండి 56 మందిని ఎన్నుకుని ఎప్పుడూ ఉండే 56 మంది జీవన్ముక్తులకు అంటే మజూబులకు వారిని ప్రతినిధులుగా చేసి వారి పాదములంటి ప్రణమిల్లారు మెహర్ బాబా. మెహర్ బాబా అన్నారు, మనమందరం ఒక్కటే, మనమందరం సమానమే, హెచ్చు తగ్గులు లేవు. అనంతమైన ఆ ఏక పదార్థమే అందరిలోనూ అవిభాజ్యంగా ఉంది. అవికారము, అవినాశము, అనంతము, సత్యము అయినా ఆ ఏకైక పదార్థమునకు ప్రతినిధులుగా తలంచి మీకందరకు సామూహికంగానూ వ్యక్తిగతంగానూ ప్రణమిల్లుతున్నాను అన్నారు మెహర్ బాబా. తర్వాత పశ్చాత్తాప ప్రార్థన చేయించి బాబా అందరినీ ఆశీర్వదించారు. బాబా ధర్మాజీగూడెం, గుండుగొలుసు గ్రామాలు దర్శించి బెజవాడకు వెళ్లి అక్కడి నుండి జనవరి 28వ తేదీన తిరుగు ప్రయాణమై వెళ్లిపోయారు అవతార్ మెహర్ బాబా. అనతి కాలంలోనే ప్రభువు వేలాది మంది హృదయాలలో ప్రవేశించారు. అలవోకగా చూసిన ఒక్క క్రీగంటి చూపు దివిటీగా మారి అందరి హృదయాల్లో ప్రేమ జ్వాల రగిలించింది. యుగాల తరబడి వేధిస్తున్న సమస్యల సమూహానికి సమాధానం లభించింది.
మొత్తం మీద ఆంధ్ర పర్యటనలో మెహర్ బాబాను సుమారు 1,50,000 మంది దర్శించుకున్నారు. మరో 50,000 మందికి బాబా తన చేతి ప్రసాదాన్ని అందించారు. ఆంధ్రాలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల వల్ల స్థానికులంతా 15 రోజుల పాటు హృదయానందంలో మునిగిపోయి ప్రపంచంలోని ఇతర విషయాలను పూర్తిగా మరచిపోయారు. ఆ దివ్య ప్రేమాగ్ని యొక్క మత్తు అద్వితీయం. అది కేవలం అనుభవనీయం. అయితే ఇంతటి అద్వితీయమైన ఆ మత్తును ప్రేమ మహాసాగరంలోని కేవలం ఒక చిన్న బిందువు పొందే మత్తుకు కూడా సరిపోదు. మరి ప్రేమ మహాసాగరం యొక్క మత్తు ఇక ఎంతగా ఉంటుందో మరి, అది ఊహకు భావనకు అందనిది. ఆంధ్ర పర్యటన సమయంలో జరిగిన కార్యక్రమాలలో బాబాపై అరటిపళ్ల వర్షమే కురిసిందని చెప్పవచ్చు. బాబా ఒకచోటు నుండి వేరొక చోటికి ప్రయాణించే దారిలో రోడ్డు పక్కన ప్రజలు ఆయన దర్శనం కోసం బారులు తీరేవారు. దర్శన కార్యక్రమం ముగిసిన తర్వాత బాబా కారులో బయలుదేరే సమయంలో ఆయన కారుపై ప్రజలు అరటిపళ్లను విసిరేవారు. ఆ విధంగానైనా వారు సమర్పించుకున్న కానుక ద్వారా ప్రభువుతో వారికి సాంగత్య భాగ్యం కలుగుతుందని వారి ఆకాంక్ష. సాధారణంగా దేవాలయాల్లో దేవతలను పుష్పాలు, అక్షంతలతో ఆరాధించే రీతిలోనే బాబా జరిపిన హమీర్పూర్ పర్యటనలో కూడా ప్రేమికులు ప్రేమతో బాబా పైన అక్షింతలు, పువ్వులు చలుతో తమ ప్రేమను కనబరిచారు. ప్రజలు బాబాను దర్శించిన ఆనందాతిరేకంలో మట్టితోనూ శిలలతోనూ మలచబడిన దేవతామూర్తుల సంగతే విస్మరించారు. సజీవుడై నడయాడే దైవాన్ని దర్శించేందుకు ప్రజలు తమ ఇళ్లలోని దేవతామూర్తుల విగ్రహాలనే పరిత్యజించారు. ప్రజలు ఆరాధించే శిలా విగ్రహం లాంటివాడు కాదు అవతార్ మెహర్ బాబా. మానవ రూపధారి అయి భూపైన చరించే సజీవ దైవం అవతార్ మెహర్ బాబా. ఆయనను దర్శించిన ఆంధ్రదేశ ప్రజలు ధన్యులైనారు. అవతార్ మెహర్ బాబాకి.